డీటెయిల్స్ చూద్దాం. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించారు. చట్ట ప్రకారమే ఎన్ కన్వెన్షన్ కూల్చివేశామని తెలిపారు. హైకోర్టు స్టే ఇవ్వడం పూర్తిగా అవాస్తవమని వెల్లడించారు. ఎన్ కన్వెన్షన్ పై ఎలాంటి స్టే లేదన్నారు. ఎఫ్టీఎల్లో కట్టడాలు ఉన్నందుకే కూల్చివేసినట్లు రంగనాథ్ తెలిపారు. చెరువుని పూర్తిగా కబ్జా చేసి నిర్మాణాలు చేశారన్నారు. ఎన్ కన్వెన్షన్ రిక్వెస్ట్ ని గతంలోనే అధికారులు తిరస్కరించారన్నారు. ఎన్ కన్వెన్షన్ లో పూర్తిగా కట్టడాల్ని నేలమట్టం చేశామన్నారు. రైట్, ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పందించారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్,
Thank you Gayatri. Hyderabad లో ఈ రోజు ఉదయం నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ అయితే హైడ్రా అధికారులు అయితే కూల్చివేశారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే నాగార్జున కూడా హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ వేయడంతో కోర్టు కూడా ప్రస్తుతం ఏదైతే ఈ అక్రమ కట్టడం ఏదైతే ఎన్ కన్వెన్షన్ సంబంధించి ఆపివేయాలంటూ కూడా ఇప్పటికే కోర్టు అయితే స్టే అయితే విధించింది. ప్రస్తుతం ఏదైతే ఈ కూల్చివేతకు సంబంధించి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ అయితే స్పందించారు. ముఖ్యంగా ఈ రోజు హైదరాబాద్ లో తుమ్మిడికుంట చెరువు, ఖానామేట్ గ్రామం, మాదాపూర్లోని ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లోని హైడ్రా, అలాగే జిహెచ్ఎంసీ, అలాగే టౌన్ ప్లానింగ్, ఇరిగేషన్ మరియు రెవెన్యూ అధికారులు ఈ అక్రమ నిర్మాణాన్ని అయితే తొలగించారు. ముఖ్యంగా ఏదైతే అక్కడ ఎఫ్టీఎల్ అలాగే బఫర్ జోన్ కు సంబంధించి ఏదైతే కూల్చివేతలు చేపట్టామో ముఖ్యంగా చాలా మటుకి ఇప్పటికే కూల్చివేత జరిగింది. ఈ నేపథ్యంలో ఆ కూల్చివేతను సంబంధించి ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ కూడా పూర్తిగా నేలమట్టం అయితే చేశారు. 2014లో హెచ్ఎండిఏ తుమ్మిడికుంట సరస్సు ఏదైతే పూర్తి ట్యాంక్ స్థాయి అంటే ఎఫ్టీఎల్ కి సంబంధించి మరియు బఫర్ జోన్ కి సంబంధించి ప్రాథమిక నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. అలాగే 2016లో తుది నోటిఫికేషన్ అయితే జారీ చేయబడింది. ముఖ్యంగా 2014లోని ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత ఎన్ కన్వెన్షన్ అయితే ప్రస్తుతం అప్పుడు హైకోర్టు అయితే ఆశ్రయించింది. ఎఫ్టీఎల్ నిర్ధారణకు సంబంధించి చట్టబద్ధమైన ప్రక్రియను అనుసరించాలని చెప్పి కూడా అప్పట్లో హైకోర్టు కూడా ఆదేశించింది. దీని ప్రకారం ఏదైతే ఎన్ కన్వెన్షన్ సమక్షంలో ఎఫ్టీఎల్ సర్వే కూడా అప్పట్లో అయితే నిర్వహించబడింది. ఈ సర్వే నివేదిక వారి సంబంధించి కూడా ఎన్ కన్వెన్షన్ మియాపూర్ అడిన్ అయితే సంప్రదించడం జరిగింది. 2017లో సర్వే నివేదికపై ఆ జిల్లా జడ్జి కోర్టు ఈ కేసు పెండింగ్ లో అయితే పెట్టింది. ముఖ్యంగా ఈ ఎన్ కన్వెన్షన్ కూల్చివేతకు సంబంధించి ఏ కోర్టు కూడా స్టే ఉత్తర్వులు అయితే జారీ చేయలేదు. ముఖ్యంగా N convention FTL and buffer zone లో నిర్మించిన అనధికారిక నిర్మాణాల ద్వారా సిస్టమ్స్ అండ్ ప్రాసెస్ ను స్పష్టంగా తారుమారు చేసింది. అలాగే మరియు వాణిజ్య కార్యకలాపాలను కూడా కొనసాగిస్తుందంటూ కూడా ఇప్పటికే రంగనాథ్ అయితే చెప్పారు. ఎన్ కన్వెన్షన్ ఎఫ్టీఎల్ లోని 1 ఎకరాలు 12 గుంటలను ఆక్రమించింది. అలాగే 2 బఫర్ జోన్ లోని 18 గుంటల వరకు కూడా అనధికారికంగా ఆక్రమించి ఇక్కడ నిర్మాణాలు అయితే చేపట్టింది. ముఖ్యంగా జిహెచ్ఎంసీ అలాగే ఎన్కన్వెన్షన్ ఎటువంటి భవన నిర్మాణ అనుమతులు అయితే ఇవ్వలేదంటూ కూడా ఇప్పటికే చెప్తున్నారు. తుమ్మికుంట చెరువు మరియు చుట్టుపక్కల మాదాపూర్ హైటెక్స్ పరిసర ప్రాంతాల అనుసంధించే నాలాలో తనిఖీలు చేయలే ఏదైతే ఈ చేయని ఆక్రమణల కారణంగా తీవ్ర నీటి సమస్యలు అయితే ప్రజలైతే ఎక్కువ ఎదుర్కొన్నారని చెప్తున్నారు. ముఖ్యంగా నీటి నిల్వ సామర్థ్యం 50 నుంచి 60% మేర కుంచిపోవడంతో తుమ్మిడికుంట చెరువు దిగువ ప్రాంతాల నిత్యం భారీ వర్షాలు కురుస్తున్న సమయంలో ముంపునైతే ఏదైతే అక్కడ ఉన్న ప్రజలు కూడా అనుభవిస్తున్నట్లు తెలుస్తుంది. దిగువ మరియు మధ్య తరగతి ప్రజల యొక్క అనేక ఇళ్లు ఈ దిగువ ప్రాంతంలో మునిగిపోతున్నాయంటూ కూడా ఇప్పటికే వాళ్ళు గ్రహించిన నేపథ్యంలోనే ఏదైతే ఎన్కన్వెన్షన్ అయితే ఈ రోజు పూర్తిగా నేలమట్టం అయితే చేశారు. ముఖ్యంగా ఏదైతే తెలంగాణ హైకోర్టు అయితే ప్రస్తుతం ఈ రోజు మధ్యాహ్నం అయితే స్టే అయితే విధించింది. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఏదైతే ఈ ఎఫ్టిఎల్ బఫర్ జోన్ కి సంబంధించి ఈ కూల్చివేత అయితే కొనసాగింది. ముఖ్యంగా పూర్తిగా ఎన్కన్వెన్షన్ పూర్తిగా నేలమట్టం అయితే చేయడం జరిగింది. Gayatri.
Right, thank you for the update Kumar.